వాక్యము చదువుతూ ఉన్నప్పుడు ఎవరంతకు వారు ఈ వాక్యము ఎదుటివాడికి అని ఆలోచన చేయకూడదు. ఎదుటి వాళ్ళ కోసము వీళ్ళ కోసం అని ఆలోచన చేయకూడదు. సంఘంలో వాక్యం వింటూ ఉన్నప్పుడు వాళ్ళకైతే సరిగా కరెక్ట్గా సూట్ అవుతుంది అనుకుంటూ ఉంటాం, మనకు మనకు కాదనుకుంటుంటాం ఆ వాక్యం. కానీ మన వాళ్ళకు అని అనుకున్నప్పుడే మనం మన మన స్థితి ఏంటో మనకు అర్థమైపోతుంది. ఈ వాక్యం నాది కాదు అని అనుకున్నప్పుడే మన మన ఆత్మీయత ఏంటో అర్థమవుతుంది. మనం వెళ్ళినప్పుడు చేయాల్సిన పని ఇది సాత్వికముతో అంగీకరించి సరి చేసుకోవాల్సిన అవసరం ఎవరంతకు వారు చేస్తేనే కదా. ఎవరంతకు వారు చేసే ప్రయత్నం చేస్తే కేవలం వినడం మాత్రమే కాదు, వినడానికి వేగిరపడి క్రియలలో చూపించాలి. వాక్యానుసారంగా వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపరుచుకోకండి అంటున్నాడు ఇరవై వచనం ఇరవై రెండవ వచనంలో. కేవలం వింటున్నాము అని అంటే మనం మోసంలో ఉన్నాము అని వాక్యం కూడా స్పష్టంగా సెలవిస్తుంది. దానిని ప్రాక్టీస్.